నమస్తే, welcome to Hindu nine news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లండన్ పర్యటనలో, దావోస్ పర్యటనలో భాగంగా ప్రజాస్వామ్యంతోనే దేన్నైనా సాధిస్తాం, ప్రజాస్వామ్యం ద్వారానే నేను ఈ స్థాయికి వచ్చా అని చెప్పి లండన్లోని తెలుగు మూలాలున్నటువంటి అక్కడి అధికారులతో, ఎంపీలతో ప్రజాస్వామ్యంతో అభివృద్ధి సాధ్యం, బ్రిటన్ ఎంపీల భేటీలో రేవంత్. ప్రపంచంలోని సమస్యలకు ప- ప్రజాస్వామ్యమే పరిష్కారమని, దేశంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందే అవకాశాలు అసలైన ప్రజాస్వామ్యం ద్వారానే సాధ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. లండన్లో భారతీయ మూలాలున్న బ్రిటన్ పార్లమెంట్ సభ్యులతో వెస్ట్ మినిస్టర్స్ ప్యాలెస్లో సమావేశమయ్యారు. సీఎం మాట్లాడుతూ భారత్ బ్రిటన్ల మధ్య బలమైన బంధం ప్రజాస్వామ్యమే. ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం అత్యవసరం. నేడు ప్ర నేడు ప్రపంచం అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. హింస, ఉగ్రవాదం, ప్రజాస్వామ్యంపై దాడి, వీటన్నిటికీ ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేయడమే. ఇరు దేశాల మధ్య చారిత్రక సంబంధాలను సీఎం గుర్తు చేశారు. ఒకప్పుడు బ్రిటన్ మా దేశాన్ని పరిపాలించింది. మా కాంగ్రెస్ పార్టీనే బ్రిటన్కు వ్యతిరేకంగా పోరాడింది. అప్పుడు మహాత్మా గాంధీ ఎంచుకున్న సత్యం, హింస, న్యాయ పోరాటమే ఇప్పటికీ ఎప్పటికీ బ్రిటన్కైనా భారత్కైనా మార్గదర్శకాలని అన్నారు. ఇదే సందర్భంగా తన అనుభవాలను రేవంత్ వారితో పంచుకున్నారు. మాది గ్రామీణ ప్రాంతం, నేను సామాన్య రైతు బిడ్డను. కేవలం ప్రజాస్వామ్యం వల్లనే నేను ఈ స్థాయికి చేరుకున్నాను. కాంగ్రెస్ సిద్ధాంతం, పార్టీ ఎంచుకున్న ప్రజాస్వామ్య భావనతోనే నాకు ఇంతటి అవకాశం వచ్చింది అని తెలిపారు. సమావేశంలో లేబర్ పార్టీ ఎంపీ వీరేంద్ర శర్మ, ఇతర ఎంపీలు తదితరులు పాల్గొన్నారు.